ఏమే నేను పోయేస్తా.
సరే.
అరే టైం లేదురా.
ఇగటు
నేను అనేది గణేష్ చందకు టైం లేదని. నడు గణేష్ చంద వసూలు చేద్దాం మన గల్లీలా.
అన్నా నీకు దండం పెడతా అన్నా, పోయినసారి ఇట్లా నీ ఎంట వచ్చి నువ్వు చేసిన శాతలకు మస్తు దెబ్బలు తిన్నా. నీ ఎంట రానన్నా, నువ్వే పోయిరా. అయినా మన గల్లీలో ఎవరిస్తానా చందా, అందరు పీసోళ్ళే ఉన్నారు.
అరే నేను ఉన్నా కదరా భయ్, మన గల్లీలో పీసోలు ఉన్నారా అంటావు. పీసోల దగ్గర కూడా ఎట్లా వసూలు చేయాలో గణేష్ చంద నాకు తెలుసు.
జై జై గణేశ.
అరే ఇల్లు కొత్తగా ఉన్నది, అందులో ఉన్నోళ్ళు పైసలు మస్తు ఇస్తారు. అందులోకి మొన్ననే ఎవరో కొత్తగా వచ్చిరంట, అడుగుదాం నాడు. అన్నా ఎవరున్నారు?
ఆ ఏం కావాలి?
చంద కావాలి.
ఎందుకు కొడుతున్నావు అన్నా?
నా పెన్లం పేరు చందా.
లోకం నలుమూలలా లేదయ్యా కులాసా.